చేస్తూ ముఖ్యంగా రైతులు యొక్క కళ ఫలించింది, రైతులు మరి వాళ్ళ వాళ్ళ బాధలు తీరాయి, రైతుల్ని మే అని చెప్తూ రైతుల్ని మేము ఇబ్బంది పెట్టినట్టు ఈరోజు ఒక అభూత కల్పన సృష్టించే ప్రయత్నం చేశారు. దానికి నా సమాధానం ఒకటి, రైతు ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని వైసీపీ ప్రభుత్వం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఉదారంగా వ్యవహరించిన విషయం వాస్తవాలతోటి నేను ఈరోజు మీకు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా వారికి ఇవ్వాల్సినటువంటి కౌలు ఏదైతే ఉందో ఎక్కడా కూడా పెండింగ్ పెట్టలేదు, ఎక్కడా కూడా పెండింగ్ పెట్టలేదు. నాలుగు సంవత్సరాల కాలంలో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి యాన్యుటీ, ఈ యాన్యుటీ ఏదైతే ఉందో రెండు వేల పంతొమ్మిది ఇరవై కాలానికి ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు మందికి నూట డెబ్బై కోట్లు పెయిడ్. రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి రెండు ఇరవై మూడు వేల ఆరు వందల తొంభై నాలుగు మందికి నూట డెబ్బై ఆరు పాయింట్ ఏడు ఒకటి కోట్లు పెయిడ్. ఇరవై ఒకటి ఇరవై రెండు ఫైనాన్షియల్ ఇయర్కు ఇరవై మూడు వేల నూట ఐదు మందికి నూట ఎనభై ఐదు పాయింట్ ముప్పై ఐదు కోట్ల రూపాయలు పెయిడ్. ఇరవై రెండు ఇరవై మూడుకు సంవత్సరానికి ఇరవై ఆరు వేల నలభై మూడు మందికి నూట తొంభై రెండు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల రూపాయలు పెయిడ్. అట్లాగే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఇరవై మూడు వేల తొమ్మిది వందల పదహైదు మందికి నూట తొంభై ఒకటి పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలు, అందులో పదహారు పాయింట్ ఆరు నాలుగు కోట్లు పెయిడ్, మిగతాది డెబ్బై నూట డెబ్బై ఐదు పాయింట్ జీరో నైన్ కోట్లు సిఎఫ్ఎంఎస్లో పెండింగ్లో పెట్టడం జరిగింది. ఎలక్షన్ కోడ్ రావడం ఆ టైంలో అంతవరకు వచ్చింది. టోటల్గా ఏడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు పెయిడ్, దేనిగాను తొమ్మిది వందల పదహారు కోట్లకు గాను మిగతా వన్ సెవెంటీ ఫైవ్ క్రోర్స్ దాంట్లో యాన్యుటీ అబ్సల్యూట్ స్టాటిస్టిక్స్. అట్లాగే పెన్షన్ పెన్షన్ కూడా ఒకసారి గమనించినట్లయితే ఎవరికైతే మరి వ్యవసాయ కూలీలకు వాళ్ళకైతే ఏదైతే రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇవ్వ ఇస్తామని చెప్పడం జరిగిందో ఆ వాళ్ళు ఇస్తూ ఉన్నారో ఆ పెన్షన్ కూడా ఎక్కడ కూడా క్రమం తప్పకుండా ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై గాను ఇరవై వేల ఏడు వందల ఆరు కుటుంబాలకు అరవై ఒకటి పాయింట్ ఏడు డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు పెయిడ్. ఇరవై ఇరవై ఒకటికి పంతొమ్మిది వందల పంతొమ్మిది వేల ఐదు వందల ముప్పై రెండు కుటుంబాలకు యాభై ఎనిమిది పాయింట్ నలభై ఒకటి కోట్ల రూపాయలు పెయిడ్. ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి పంతొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఐదు కుటుంబాలకు fifty seven point seven five యాభై ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు పెయిడ్. ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి పంతొమ్మిది వేల పదకొండు వందల పద్దెనిమిది పదకొండు పంతొమ్మిది వేల నూట పద్దెనిమిది యాభై మూడు పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలు పెయిడ్.
ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి పదిహేడు వేల మూడు వందల తొంభై ఒక్క మందికి యాభై ఆరు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు పెయిడ్. సుమారు మొత్తం ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్ ఏదైతే ఉందో రెండు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు అక్షరాల మొత్తం వారికి ఇవ్వడం జరిగింది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. వెరసి మొత్తంగా యాన్యుటీ కానివ్వండి, ఈ పెన్షన్స్ కానివ్వండి, రెండు కూడా కలిపి పన్నెండు వందల నాలుగు కోట్ల రూపాయలు రైతులకు కానివ్వండి, రైతాంగానికి కానివ్వండి అందించడం జరిగింది. ఎక్కడైతే ఈ యాన్యుటీలో ఫిగర్స్ తగ్గాయో రెండు వేల పంతొమ్మిదికి, అట్లాగే పెన్షన్స్లో ఫిగర్స్ తగ్గాయో, ఇవి వ్యాలిడేషన్లో సిక్స్ స్టెప్ వ్యాలిడేషను, అట్లాగే ఈ కొన్ని కేసులు పెండింగ్ ఉండడం వల్ల ఈ ఫిగర్ తగ్గాయి. ఎందుకంటే అర్హత లేని వాళ్ళకు కూడా, తెలుగు తమ్ముళ్ళకు కూడా ఇవి ఈ భూముల్ని లేని భూములు అంటగట్టి వారికి కూడా పెన్షన్లు ఇచ్చినటువంటి, యాన్యుటీలు ఇచ్చినటువంటి పరిస్థితి అందరూ ఒకసారి గమనించాలని చెప్పి కూడా నేను మీ అందరికీ మనవి చేసుకుంటాను. ఇవి కాకుండా అతి ముఖ్యమైనది ఈ పెన్షన్, మంత్లీ పెన్షన్ ల్యాండ్లెస్ పూర్కి ఏదైతే ఉందో సిఆర్డి ఏరియాలో అది రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయలకు పెంచినటువంటి ఘనత కూడా వైసీపీ ప్రభుత్వం అంది, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. Gazette notification.